ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు కలిగే ఆనందం కంటే ఆ వ్యక్తిని కోల్పోయినప్పుడు కలిగే బాధ భరించలేనిది. ఇంకెప్పుడు చూడలేము అనిపించినప్పుడు కలిగే పెయిన్ భరించలేనిది. దూరమైన వ్యక్తులు ఆనందంగా ఉంటారో లేదో తెలియదు, కానీ ఒంటరైన మనసు ఎప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఈరోజు నేను అలా ఒంటరిగానే ఉన్నాను. నేను ఒంటరిగా ఉన్నాను ఏంటి అని అనుకుంటున్నారా? కొన్నిసార్లు మన ఆనందాన్ని పంచుకోవటానికి మనతో ఉన్నవాళ్ళు అన్నిసార్లు మన బాధను పంచుకోవడానికి మనతో ఉండరు. మనమే భరించాలి, బాధ అయినా భారమైనా ఒంటరిగానే భరించాలి, కష్టమైన నష్టమైన. చివరిగా ఒక మాట, అందరూ నాతో అంటుంటారు, దూరమైన తనని మర్చిపోయి ఆనందంగా ఉండొచ్చు కదరా అని. తగిలిన గాయాలకు కూడా గుర్తులుంటాయి. కలిసి తిరిగిన మనుషులకు జ్ఞాపకాలు ఉండవా? ఆ జ్ఞాపకాన్ని ఎలారా మర్చేది?